Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ ఏప్రిల్ 9వ తారీఖు 2020వ సంవత్సరంలో ఈనాడు కథామృతం శీర్షికలో ప్రచురింపబడిన శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి కథ మరో స్నేహం. అకస్మాత్తుగా అహల్య తిరిగి కలిసింది. ఒకరినొకరు చూసుకున్న మరుక్షణంలోనే గుర్తుపట్టి నవ్వుకున్నారు. దగ్గరగా వచ్చాక పలకరించుకున్నారు. ఇదివరకటికన్నా బావున్నావు అంది అహల్య. ఇదివరకటికన్నా నువ్వు చాలా బావున్నావు అన్నాడు కిరణ్. ఆ 5 స్టార్ హోటల్ లాబీలోంచి రెస్టారెంట్ వైపు నడిచారు. ఇద్దరికీ ఒళ్ళొచ్చింది. ఒంటితో పాటు మెరుపు, ఆదాయం బాగుండటం వల్ల. అలవాటుగా మారిన అలంకరణ ఇద్దరినీ నవీనంగా తీర్చిదిద్దింది. ఆఫీసు తాలూకు మీటింగ్ కోసం ఉదయం ఫ్లైట్లో హైదరాబాద్ నుంచి మద్రాసు వచ్చాడు కిరణ్. మద్రాసులోనే ఉద్యోగం చేస్తున్న అహల్య ఆఫీసు పని మీదే ఆ హోటల్కి వచ్చింది. రెస్టారెంట్లో కూర్చున్న 10 నిమిషాల్లోనే ఎవరేం చేస్తున్నారో, ఏ పొజిషన్లో ఉన్నారో ఒకరికొకరు చెప్పేసుకున్నారు. గడిచిన 5-6 ఏళ్ల కాలంలో ఒకరినొకరు కలుసుకొని సమయంలో జరిగిన ముఖ్య సమాచారాల మార్పిడి జరుగుతుండగానే, కబుర్లు సాగుతుండగానే ఒకరినొకరు పరీక్షగా చూసుకున్నారు. నువ్వు బాగున్నావు, నువ్వు బాగున్నావు అన్న మాటలు గుర్తొచ్చాయి. బాగుండటం అన్న భావన విషయంలో విలువలు మారుతున్నాయా? ముందుగా ఈ ఉద్దేశం అహల్యకే కలిగింది. శరీరాన్ని దాటి దృష్టి అసంకల్పంగానే లోపలికి, అంతరాంతరాల్లోకి ప్రయాణించింది. మరుక్షణంలోనే రెస్టారెంట్లోకి తిరిగి వచ్చి బిక్కపట్టుకున్న మనసుతో ఇంటి విషయాలేమిటి అని అడిగింది. పెళ్ళయింది. తన పేరు నవీన. 2 ఏళ్ల బాబు. ఈ మధ్యే ప్లే స్కూల్లో వేశాం. మా అమ్మా నాన్న ఊళ్ళోనే ఉండిపోయారు. హైదరాబాదులో నేను నవీనే. తను మంచి పొజిషన్లోనే ఉంది. 6 ఫిగర్ శాలరీకి దగ్గరలో ఉంది. డబ్బుకు లోటు లేదు. నీకు తెలియనిదేముంది, బిజీ లైఫ్, రోజూ పరుగే. ఏ రోజు ఏ ఊళ్ళో ఉంటామో తెలియదు. ఊళ్ళో ఉన్నా భార్యాభర్తలం కలుస్తామో, కలిసినా దగ్గరగా ఉంటామో లేదో. ఎప్పుడూ ఏదో స్ట్రెస్. అన్నీ ఉన్నాయి. కావాలనుకున్నవి కొనుక్కోగలుగుతున్నాం.
అయినా ఉత్సాహం లేదు, ఆనందం లేదు, తీరికలేని అలసట, జీవితంలో అసలైంది ఏదో మిస్ అవుతున్నామన్న ఆరాటం. అయినా ఏం చేయగలం చెప్పు, రోజుల్ని వీలుగా మార్చుకుని గడిపేయటమే అన్నాడు కిరణ్ నవ్వుతూ. మరి నీ సంగతి అని అడిగాడు ఆ తర్వాత. నాకు పెళ్ళయింది, 4 ఏళ్ల పాప, 3 ఏళ్లయింది మేం విడిపోయి. అప్పటినుంచి ఒంటరితనమే. అతను మాత్రం వేరే పెళ్లి చేసుకున్నాడు అంది అహల్య తలంచుకుని. ఆ క్షణంలో చాలా దిగులుగా కనిపించింది అహల్య కిరణ్కి. రెస్టారెంట్లోనే మరో అరగంట గడిపారు. అహల్య తల్లిదండ్రులు చిన్నతనంలోనే పోయారు. స్కూల్ రోజుల నుంచి ఇద్దరూ కలిసే చదువుకున్నారు. అప్పటి కబుర్లు, జ్ఞాపకాలు, పరస్పరం ఇష్టమో ప్రేమో మోహమో స్నేహమో అన్నింటి కలగలుపో తెలియని అప్పటి అనుభవాలు, ఇద్దరిలో ఎవరూ చొరవ చూపించలేని అప్పటి పిరికితనం, బెరుకు అన్నింటినీ కలబోసి గుర్తు తెచ్చుకున్నారు. ఇద్దరికీ మళ్ళీ ఇలా కలవటం ఉత్సాహంగా ఉంది. అవకాశం కుదరటం వల్ల కొంత, మనసుకి మధురంగా ఉండటం వల్ల మరికొంత, మొత్తానికి మరో 2 రోజులు మద్రాసులోనే ఉండిపోయాడు కిరణ్. ఒక పూట అహల్య ఇంట్లోనే భోంచేశాడు. పాపతో కలిసి షాపింగ్ చేశారు. లంచ్, డిన్నర్ ఇద్దరూ కలిసి చేసేలాగా ఏర్పాటు చేసుకున్నారు ఆ 2 రోజులు. హైదరాబాద్కి తిరిగి వచ్చేటప్పుడు వీలున్నంత తొందరగా మళ్ళీ మద్రాసు వస్తా అన్నాడు కిరణ్. నేను ఎదురుచూస్తుంటా అంది అహల్య. ఆ నెలలోనే మరో 2 సార్లు మద్రాసు వెళ్ళాడు కిరణ్. మూడోసారి కొంచెం ఆలస్యమైతే రోజూ ఫోన్లో మాట్లాడుతున్న అహల్య తొందరగా రా అని 4 సార్లు చెప్పింది. ఇద్దరికీ కలుసున్న సమయం ఎలా గడిచిపోతుందో తెలియకుండా ఉంది. ఒంటరిగా ఉన్నప్పుడు కిరణ్ వస్తాడుగా అనుకుంటోంది అహల్య. హైదరాబాదులో ఉన్నప్పుడు మద్రాసు వెళ్తానుగా అనుకుంటున్నాడు కిరణ్. ఏం జరుగుతుందో తెలియని ఉత్సాహం ఆవరించినా మనసు కోరుకుంటున్నదేదో జరగటం లేదన్న వెలితి ఇద్దరిలోనూ ఉంది. చనువుగానే ఉంటున్నారు, దగ్గరగానే మసులుతున్నారు. చేతుల స్పర్శ, భుజాల మీద చేతులు, ఏ ఇబ్బంది లేకుండా ఒకరినొకరు ముట్టుకోవడం, చాలా విషయాలు మాట్లాడుకుంటున్నా మనసులు పరస్పరం పూర్తిగా తెలుపుకోలేకపోతున్నారు.
చదువుకునే రోజుల నాటి తమకం ఉంది. ఓ రకం తాదాత్మ్యం ఉంది. ఆరాటం ఉంది. వీటితో పాటు వయసు, గడిచిన జీవితం అందించిన పెద్దరికం నేను ఉన్నానంటోంది. అహల్యంటే ఎంతో ఇష్టం ఉంది కిరణ్కి. ప్రేమ ఉంది, స్నేహం ఉంది. అందుకే ఏ పొరపాటు మాట వచ్చినా అహల్య బాధపడుతుందని, నొచ్చుకుంటుందని ఎంతో ఎంతో భయం. అతనెరిగిన అహల్య జీవితంలో అన్నీ ఒడిదుడుకులే. అహల్యకి తన నుంచి సుఖమే తప్ప బాధ ఉండకూడదు. కానీ మరోవైపు ఆశ, కోరిక. తమిద్దరి శరీరాలు కూడా పూర్తిగా దగ్గరైపోతే, కలిసిపోతే ఆ జీవితం ఇంకా బావుంటుందన్న ఆరాటం. అహల్య జీవితంలోని ఒంటరితనపు బరువుని దూరం చేసి తమకి తెలియకుండా ఓ పరుగులా గడుస్తున్న కాలాన్ని తిరిగి జీవనానుభవంలా మార్చుకోవచ్చన్న కాంక్ష. అహల్యకి ఉద్విగ్నంగానే ఉంది. ఏది మంచో ఏది చెడో తెలియనట్టుగా అసహనంగా ఉంది. ఇద్దరి ఆరాటాల వెనుక కొన్ని సత్యాలున్నాయి, కొన్ని ఆప్యాయతలున్నాయి, గాఢమైన ప్రేమలున్నాయి. తన కూతురికిప్పుడు 4 ఏళ్లు. ఇంతవరకు తండ్రి లేడనే తప్ప ఏమయ్యాడో స్పష్టంగా చెప్పలేదు. మరో 4 ఏళ్లకైనా ఆ పసిపిల్లకి వాస్తవం చెప్పక తప్పదు. తండ్రి గురించి స్పష్టంగా తెలియజేయక తప్పదు. అంతేకాదు, అప్పటికి తనున్న పరిస్థితి, తన జీవన విధానం ఆ అమాయక మనసుకి ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ కలిగించకూడదు. అలా ఉండాలంటే తను ఇలాగే ఉండిపోవాలి. జీవితాన్ని, ఒంటరితనాన్ని, శరీరాన్ని అన్నింటినీ అదుపు చేసుకుంటూ ఇలాగే ఉండిపోవాలి. కానీ స్థిరంగా అలాగే ఉండిపోయేలా బయటి పరిస్థితులు, జీవన వాస్తవాలు లేవు. తనలాంటి వాళ్ళు, తనకి తెలుసున్న వాళ్లే చాలామంది ఉన్నారు. వాళ్లల్లో చాలామంది తనలా మిగిలిపోలేదు. తర్వాతి జీవితం తర్వాత, ప్రస్తుతం నీరసపడిపోకూడదు. సుఖంగా ఉండాలి, డబ్బు సంపాదించాలి. అదే అసలైన శక్తి. బాధ, దిగులు వల్ల ప్రయోజనం లేదు. ఎప్పుడో 4 ఏళ్ల తర్వాతో 40 ఏళ్ల తర్వాతో ఏదో అవుతుందన్న ఆలోచన లేకుండా రకరకాల సంబంధాలు, రోజుకో గంట లేదా వారానికో రాత్రి, అన్నీ సబబుగానే, ఈనాటి పరిస్థితులకి తగిన వాటిలాగే, తప్పు లేనట్టుగానే ఉన్నాయి. ఇప్పటి ఈ జీవితంలా అన్నీ పోగొట్టుకోవటమా, ఎంతో కొంతైనా తనకి కావలసిన వ్యక్తిగత జీవితాన్ని దగ్గర చేసుకోవటమా?
అహల్యలో ఎన్నెన్నో సందేహాలు. ఎంత వద్దనుకున్నా తప్పుడు ఆలోచనలొస్తున్నాయి. అవి నిజంగా తప్పేనా? ఈ పోటీ జీవితంలో డబ్బు సంపాదించాలి, సుఖపడాలంటే అది తప్పనిసరి. తను భార్య బాగానే సంపాదిస్తున్నారు, కానీ సుఖం ఇదివరకటి సుఖం లేదు. సౌకర్యాలన్నవి, సుఖాలని అందరూ అనేవి అన్నీ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అలాంటి అనుభవాల్లో సమయం మరో రకంగా గడపటం తప్ప నిజమైన సుఖం, తృప్తి లేవు. నిజమైన సుఖం లేనప్పుడు ఈ సంపాదన ఎందుకు? సంపాదించటం మానేస్తే అది సరికాదు. సంపాదించడానికి పడుతున్న శ్రమని మరిచిపోయేలా సుఖపడాలి. అనుబంధం లేందే సుఖం లేదు. భార్యకి తనకి మధ్య అకారణంగానే దూరం పెరిగిపోయింది. పరస్పరం కలవాలన్న ఆరాటం లేదు. ఎన్నో రాత్రిళ్ళు తను వేరే ఊళ్ళల్లో విడిగా ఉంటున్నాడు. భార్య అలాగే ఉంటోంది. ఒకే ఇంట్లో ఉన్నా తమ మధ్య దూరమే. సామాజిక బంధమే తప్ప మానసిక అనుబంధం లేదు. కలిసి ఉండాలన్న బాధ్యతే తప్ప కలవక ఉండలేమన్న భావోద్వేగం లేదు. అయినా ఈ రోజుల్లో ఈ సమస్య లేనిదెవరికీ? తన మిత్రులు ఎంతమంది ఇంటి గొడవలున్నా సుఖపడటం లేదు. ఆఫీస్ స్పౌస్, జాయింట్ టూర్స్, కేవలం ఏమాత్రం బాదరబందీ లేని శారీరక సంబంధాలు, ఇవన్నీ వాడుకలోకి వచ్చేశాయి. ఎందుకు? ఆడా మగ మరింత సుఖంగా బతకటం కోసం, మరింతగా శ్రమపడి సంపాదించటం కోసం. ఇప్పుడు తనకి అహల్య కావాలి. ఆమెతో తనకి అనుబంధం ఉంది. కావలసింది సంబంధం మాత్రమే. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అహల్య బాధపడకూడదు. ఈ వ్యవహారం వల్ల అహల్య జీవితం ఇబ్బందిగా ఉండకూడదు. సుఖంగా ఉండాలి. కిరణ్లో ఏవేవో ఆలోచనలు. మరో నెల గడిచింది. కిరణ్ అహల్య కలుస్తూనే ఉన్నా ఎవరూ చొరవ చూపించలేకపోతున్నారు. ఏ అద్భుతమో జరిగి, ఏ బలహీనతో కమ్ముకుని, ఏ శక్తో శరీరాల్ని అదుపు తప్పేలా చెయ్యాలి. కానీ అలా జరగటం లేదు. తరచుగా మద్రాసు వెళ్ళటం రకరకాల ఒత్తిడిని పెంచింది కిరణ్కి. కిరణ్ వచ్చినప్పుడల్లా అతనికి వీలుగా దినచర్యని సర్దుకోవటం వల్ల అహల్యకీ శ్రమ పెరిగింది. ఇద్దరి కోరిక పరస్పరం తెలియనిది కాదు. అప్పటికీ కిరణ్ ఈనాటి సమాజంలోని శృంగార సంబంధాల గురించి పరోక్ష ధోరణిలో చాలాసార్లు చెప్పాడు. అహల్య విన్నదేగాని అవునూ కాదు అనలేదు. కిరణ్కి ఇక ఓర్చుకోలేని స్థితి వచ్చేసింది. చివరికి ధైర్యం కూడగట్టుకుని, నువ్వు నాకు కావాలి అహల్య అన్నాడు ఓ రోజు. నువ్వు నాకు కావాలి కిరణ్ అంది అహల్య. మరి అన్నాడు కిరణ్. అలా అన్నాడే తప్ప అతని శరీరం తొందరపడలేదు. అహల్య అతనికి కేవలం ఓ శరీరమే కాదు. అహల్య ఏం మాట్లాడలేకపోవటంతో నెమ్మదిగా లేచి ఆమె భుజం మీద చెయ్యి వేశాడు కిరణ్. వద్దు కిరణ్ అంది నెమ్మదిగా. వెంటనే చెయ్యి తీసేశాడు. ఆశ్చర్యంగా ఉంది, నిరాశగా ఉంది, ఆశగానూ ఉంది. నువ్వంటే ఇష్టం కోరిక లేక కాదు, నాకు ఆ అవసరం లేక కాదు కిరణ్. మనిద్దరం ఊ అనుకుంటే ఒక్క అరగంటలో కలిసిపోతాం. కానీ ఆ తర్వాత హైదరాబాద్ నుంచి నా కోసం వచ్చి వెళుతుంటావు. మరీ అయితే మీ ఆవిడకి ఏవో వంకలు అబద్ధాలు చెప్పి 2-3 రోజులు మద్రాసులోనే ఉంటావు. ఆ తర్వాత నీ రాకపోకల సంఖ్య పెరగొచ్చు, తగ్గొచ్చు, అంతేగా. దీనివల్ల నీకేం ఇబ్బంది ఉండదు, అంతా సుఖంగా సాగిపోతుంది. మహా అయితే మీ ఆవిడికి అనుమానం రావచ్చు, గొడవ చెయ్యొచ్చు, అబద్ధాలాడో మొండికెత్తో సర్దుబాటు చేసుకుంటావు. కానీ నా పరిస్థితి అది కాదు కిరణ్. నాతో పాటు నా కూతురికి ఓ జీవితం కావాలి. ఎన్నో రకాలుగా ఆలోచించాను కిరణ్. అది మన ఈ సంబంధం వల్ల సాధ్యపడదు. నా మీద నీకున్న ఇష్టాన్ని వాడుకుని నీ భార్యతో తెగతెంపులు చేసుకోమనవచ్చు. కానీ అది సరైంది కాదు. ఒక్కటి గమనించు కిరణ్, మన సంబంధం వల్ల కొన్నేళ్లకి నీకోసం మీ బాబు దిగులుగా చూస్తూ ఎవరికీ ఏమీ చెప్పుకోలేని యాతనతో తనలోకి తను ముడుచుకుపోతే, నిన్ను చూసి నా కూతురు ఏదో అసహనంతో ఆందోళనతో నలిగిపోతే మన మనసులకి ఎంత నరకమో ఒక్కసారి ఊహించు కిరణ్. మనం పడే మానసిక శారీరక శ్రమ సుఖం కావాలనిపించేలా చేస్తుంది. నిజం, ఈనాటి మారిన పరిస్థితుల్లో చిత్రమైన శిక్ష అనుభవిస్తున్నాం. కానీ మనకి అన్నింటికన్నా ముఖ్యమైన సంతోషం ఏమిటో తెలుసా? మన వాళ్ళని సుఖపెట్టటం. వారిని వేరుగా, మన సుఖాన్ని వేరుగా చూసుకునే మనస్తత్వాలు కావు కిరణ్ మనవి. మనం పెరిగిన గడ్డ అలాంటిది, నింపాదిగా చెప్పింది అహల్య. కొద్ది క్షణాల్లో వేరే లోకంలోకి వెళ్ళినంత అయోమయంగా ఉంది కిరణ్కి. అతనున్న పరిస్థితి అర్థమైనట్టు ఓదార్పుగా అతని రెండు చేతుల్ని తన చేతుల మధ్యకి తీసుకుంది అహల్య.
ఇద్దరికీ సంతోషంగా లేదు, బాధగానే ఉంది. కాదనుకోలేని నిజాలు, మారిన విలువలు వారి మనసుల్ని దొలుస్తున్నాయి, ప్రశ్నిస్తున్నాయి. మనిద్దరి బతుకు ఇక ఇంతేనా అని అడిగాడు కిరణ్ మరి కాసేపటికి. ప్రస్తుతానికి ఇంతే కిరణ్, కానీ నాకు నువ్వు కావాలి. నేనేమిటో తెలిసినా, నా జీవితమేమిటో తెలిసిన వాడివి. నీ స్నేహం, నీ అండదండలు నాకు కొండంత ధైర్యం అంది అహల్య తలంచుకుని. అసహాయంగా తలదించుకున్న చిన్నపిల్లలా అనిపించింది అహల్య కిరణ్కి ఆ క్షణం. ఆ పసితనం కిరణ్లోని ప్రేమని మరింతగా పెంచింది. ఇదివరకంత తరచుగా కాకపోయినా మద్రాసు వెళుతూనే ఉన్నాడు కిరణ్. ఫోన్లో రోజూ అహల్య కిరణ్ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అహల్య కూతురికి జబ్బు చేసి బాగా కంగారు చేస్తే ఓసారి 4 రోజులు మద్రాసులో అహల్యకి సాయంగా ఉన్నాడు. ఆ పిల్ల ఆరోగ్యంగా కోలుకున్నందుకు ఇద్దరూ ఎంతగానో ఆనందపడ్డారు. తామిద్దరి స్నేహం ఆ రకంగా నిలుపుకోవటం కొంచెం భారంగానే ఉంది కిరణ్కి. అయినా ఓ రకం తృప్తిగా, ప్రత్యేకమైన మానవ ధర్మంగా హాయిగా ఉంది. ఇద్దరిలోనూ కోరిక అణుమాత్రం కూడా లేదంటే అది అబద్ధమే అవుతుంది. పరిస్థితుల్లో మార్పులు జరిగితే ఏం జరుగుతుందో ఇద్దరికీ తెలియదు. అయినా వాస్తవాల్ని, తమలోని బలహీనతల్ని, అంతకన్నా తమవారి జీవితాలతో పెనవేసుకున్న బంధాల విలువని అర్థం చేసుకున్న ఆ దగ్గరితనం ఇద్దరికీ ధైర్యంగా ఉంది. అదండి ఈ వారం కథ. ఈనాడు కథామృతం శీర్షికలో ఏప్రిల్ 9వ తారీఖు 2020వ సంవత్సరంలో ప్రచురింపబడిన శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి కథ మరో స్నేహం. రచయిత శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారు kadha bharati శ్రోతలకు సుపరిచితులే అయినా ధర్మంగా మళ్ళీ నాలుగు మాటలు చెప్పుకోవటం నాకు సంతోషం. వి రాజా రామ్మోహన్ రావు గారి రచనలు ప్రచురణ జరిగినవి 200కు పైగా కథానికలు, దాదాపు 20 నవలలు. వీటిలో 30 కథానికలను, 2 నవలలను ఇతర భాషల్లోకి కూడా అనువదించారు. ఇప్పటి వరకు వీరి కథానికలకి నవలలకి సుమారు 25 సార్లు బహుమతులు లభించాయి. 1999లో జ్యేష్ఠ లిటరరీ ట్రస్ట్ అవార్డు, 2001లో పాకాల రామలక్ష్మి పురస్కారం, 2002లో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారం మరియు పులికంటి కృష్ణారెడ్డి సాహితీ సంస్కృతి లభించాయి.
2012లో గురజాడ 150వ జయంతి కథా పురస్కారం, 2016లో కిన్నెర మన్మథ ఉగాది చంద్రమౌళి స్మారక కథా పురస్కారం, 2018లో డాక్టర్ పరుచూరి రాజారాం స్మారక పురస్కారం, 2019లో శ్రీమతి శకుంతలా జైన్ స్మారక పురస్కారం, 2020లో చలసాని వసుమతి మాధవ పురస్కారం, 2023లో పురాణం శ్రీనివాస శాస్త్రి స్మారక పురస్కారం, 2024లో కొలకలూరి రామయ్య స్మారక విమర్శ పురస్కారం లభించాయి. 1975లో వరద, 1999లో తెల్లటి చీకటి, 2011లో లోలోపల అనే కథానికా సంపుటాలు వచ్చాయి. వీరు ప్రత్యేక దృష్టితో, విలక్షణమైన తీరుతో పొదుపుగా పదనుగా కథలు రాయగలరు. మనుషుల మధ్య సయోధ్య, మనసుల మధ్య దగ్గరితనం పెరిగితే జీవితం బాగుంటుందన్న నమ్మకంతో రచనలు చేసిన మంచి రచయిత శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారు. kadha bharati శ్రోతల తరపున శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారికి మరోసారి శుభాభినందనలు. ఈ కథ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.